ఫ్రెండ్స్, మీరు Flipkart Diwali sale గురించి చాలానే వీడియోస్ చూసుంటారు, కానీ వీడియో అలా కాదు, కొంచెం డిఫరెంట్గా అయితే ఉండబోతుంది. ఎందుకంటే మేము ఈ వీడియోలో భారీ discounts ఉన్న ప్రొడక్ట్స్ గురించి నేను ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నాము. సో ప్రజెంట్ మనకి flipkart లో లైవ్ లో ఉన్న, అది కూడా డిస్కౌంట్ లో ఉన్న టీవీస్, అలాగే ఏసీస్, అలాగే రిఫ్రిజిరేటర్స్, అలాగే వాషింగ్ మిషన్ గురించి నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. సో ఇప్పుడు నేను చెప్పే ప్రోడక్ట్స్ అన్ని ప్రస్తుతానికి మంచి discounts లో ఉన్నాయి. సో ఈ వీడియోలో చిన్న టీవీ నుంచి పెద్ద ఏసీ వరకు వాల్యూ ఫర్ మనీగా ఏది కొనాలి అనేది మీకు స్పష్టంగా నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఇప్పుడు చెప్పేదే, వీడియో నచ్చినట్టు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిన కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు దాకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe the Tech Deal Box for more videos. ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు ప్రొడక్ట్స్ లోను టాప్ త్రీ అంటే హ్యూజ్ discounts లో ఉన్న టాప్ త్రీ గురించి నేను చెప్తాను. అంటే ఏసీస్, అలాగే రిఫ్రిజిరేటర్స్, అలాగే వాషింగ్ మిషన్స్, అలాగే టీవీస్. సో ఈ నాలుగిట్లోనూ ఎక్కువ discounts వచ్చాయి టాప్ త్రీ గురించి నేను చెప్తాను. ముందుగా మనం వాషింగ్ మిషన్ గురించి చూద్దాం. సో అందులో మొదటగా వచ్చేసి సామ్సంగ్ నుంచి eight kgs fully automatic top loading washing machine అనమాట. ఇది మనకి Samsung eight kgs fully automatic top loading washing machine. ఇది మనకి ఇన్వర్టర్ టెక్ తో వస్తుంది, అలాగే ఫైవ్ స్టార్ రేటింగ్ తో వస్తుంది. టూ ఇయర్స్ మనకి ప్రోడక్ట్ వారంటీ ఉంటుంది, అలాగే ట్వంటీ ఇయర్స్ వరకు మనకి మోటార్ వారంటీ కూడా ఇందులో ఉంటుంది అనమాట. సో దీని ప్రైస్ విషయానికి వస్తే మనకి ఇది ఆఫర్స్ అని పోను మనకి ఫైనల్ గా పదహారు వేల రెండు వందల నలభై రూపాయలకి అయితే మనకి ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. పర్ఫార్మెన్స్, డ్యూరబిలిటీ రెండు కావాలంటే ఇది మీకు పర్ఫెక్ట్ పిక్ అవుతుంది అనమాట. సో ఎవరైనా డీల్ చెక్ చేయండి, కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, అక్కడ నుంచి చెక్ చేయండి. ఇప్పుడు తర్వాత వాషింగ్ మిషన్ గురించి చూద్దాం. ఇది వచ్చేసి మనకి Whirlpool seven kgs top load washing machine అనమాట. ఇది మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ తో వస్తుంది. టూ ఇయర్స్ వరకు మనకి ప్రొడక్ట్ వారంటీ వస్తుంది, ఫైవ్ ఇయర్స్ వరకు మనకి మోటార్ వారంటీ వస్తుంది అనమాట. సో దీని ప్రైస్ విషయానికి వస్తే మనకి ఆఫర్స్ అని పోను ఫైనల్ గా మనకి పదమూడు వేల యాభై రూపాయలకి అయితే వస్తుంది అనమాట. ఒక థర్టీన్ థౌసండ్ బడ్జెట్ లో సెవెన్ కేజీ వాషింగ్ మిషన్ మంచి బ్రాండ్ నుంచి కావాలంటే దీని మీద ఒకసారి లుక్ చేయండి. నెక్స్ట్ వాషింగ్ మిషన్ వచ్చేసి ఐఎఫ్బి నుంచి. సో ఇది మనకి ఐఎఫ్బి నుంచి seven kgs front load washing machine. ఇది మనకి ప్రీమియం సెగ్మెంట్ లో కిల్లర్ డీల్ అనమాట. సో ఇది మనకి ఇన్బిల్ట్ హీటర్ తో వస్తుంది, వైఫై సపోర్ట్ తో వస్తుంది, ఫైవ్ స్టార్ ఎఫిషియెంట్ తో వస్తుంది. అలాగే మనకి ఫోర్ ఇయర్స్ మనకి ప్రోడక్ట్ వారంటీ ఉంటుంది, అలాగే టెన్ ఇయర్స్ వరకు మనకి మోటార్ వారంటీ ఉంటుంది అనమాట. ఇంక దీని ప్రైస్ విషయానికి వస్తే మనకి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి అయితే మనకి ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరైనా ఈ డీల్ చెక్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, అక్కడి నుంచి చెక్ చేయండి. సో ఇప్పుడు రిఫ్రిజిరేటర్స్ మీద ఉన్న బెస్ట్ ఆఫర్స్ చూద్దాం. సో అందులో ముందుగా సామ్సంగ్ నుంచి two thirty six litres double door convertible three star refrigerator అనమాట. ఇది మనకి డిజిటల్ ఇన్వర్టర్ తో వస్తుంది, వన్ ఇయర్ ప్రొడక్ట్ వారంటీ ఉంటుంది, అలాగే ట్వంటీ ఇయర్స్ వరకు మనకి కంప్రెసర్ వారంటీ ఉంటుంది అనమాట. ఒక మీడియం ఫ్యామిలీకి ఇది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే ఇరవై వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి మనకి ఈ రోజు డీల్ లో అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరైనా ఒక ట్వంటీ కే బడ్జెట్ లో డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్ కోసం చూస్తుంటే దీని మీద ఒక లుక్ చేయండి. ఇప్పుడు తర్వాత రిఫ్రిజిరేటర్ విషయానికి వస్తే ఇది మనకి L G two forty two litres double door three star refrigerator అనమాట. ఇది మనకి ఇన్వర్టర్ కంప్రెసర్ తో వస్తుంది, ఎనర్జీ ఎఫిషియెంట్ తో వస్తుంది, స్టైలిష్ లుక్ తో వస్తుంది అనమాట. సో ఇది మనకి ఆఫర్స్ అని పోన్ ఫైనల్ గా మనకి ఇరవై రెండు వేల ఐదు వందలకి అయితే మనకి డీల్ అవైలబిలిటీలో ఉంది. సో ఇప్పుడు తర్వాత రిఫ్రిజిరేటర్ విషయానికి వస్తే ఇది మనకి వాల్పూల్ నుంచి.
మనకి Whirlpool three naught eight litres convertible three star refrigerator అనమాట. ఇది మనకి కూల్ డిజైన్ తో వస్తుంది, లార్జ్ కెపాసిటీతో వస్తుంది. నైన్ ఇయర్స్ మనకి కంప్రెసర్ వారంటీ అయితే ఇందులో ఉంటుంది అనమాట. దీని ప్రైస్ విషయానికి వస్తే ఇది మనకి ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి మనకి ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇప్పుడు మనం ఏసీ నుంచి బెస్ట్ డీల్ చూద్దాం. సో వచ్చే సమ్మర్ కి ఇప్పటి నుంచి స్మార్ట్ గా ప్రిపేర్ అవ్వండి. సో అందులో ముందుగా చెప్పే ఏసీ వచ్చేసి క్యారియర్ నుంచి మాట. ఇది మనకి Carrier one point five ton three star WiFi A C మాట. ఇది మనకి ఎనర్జీ ఎఫిషియెంట్ తో వస్తుంది, టెన్ ఇయర్స్ మనకి కంప్రెసర్ వారంటీతో వస్తుంది అనమాట. సో ఇది మనకి కార్డ్ ఆఫర్ అలాగే కూపన్ ఆఫర్ పోన్ ఇది ఫైనల్ గా మనకి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి అయితే మనకి డీల్లో అయితే ఈ రోజు అవైలబిలిటీలో ఉంది. ఇంకా తర్వాత ఏసీ వచ్చేసి ఇది మనకి గోద్రేజ్ నుంచి one point five ton three star two thousand twenty five model అనమాట. ఇది మనకి ప్యూర్ ఎయిర్ టెక్ తో వస్తుంది, అలాగే ఫైవ్ ఇయర్స్ మనకి ఫుల్ వారంటీతో వస్తుంది అనమాట. సో ఇది మనకి ఆఫర్స్ అని పోను ఫైనల్ గా మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలకి అయితే ఈ రోజు మనకి డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇప్పుడు మనం తర్వాత ఏసీ విషయానికి వస్తే బ్లూ స్టార్ నుంచి అనమాట. మనకి బ్లూ స్టార్ నుంచి one point five ton five star A C మాట. ఇది మనకి వైఫై అలాగే డస్ట్ ఫిల్టర్ తో వస్తుంది, ప్రీమియం కూలింగ్ తో వస్తుంది. సో ఇందులో మనకి ఇప్పుడు హ్యూజ్ discounts అని పోను మనకి ఫైనల్ గా మనకి ముప్పై ఆరు వేలకి అయితే మనకి ఇది ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఎవరైనా ఏసీస్ పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇవి అయితే ఈ మూడు మంచి discounts లో ఉన్నాయి. సో ఎవరైనా పర్చేస్ చేయాలంటే వీటి మీద ఒకసారి లుక్ చేయండి. సో ఇప్పుడు దాకా చెప్పిన అన్ని కూడా డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు మనం తర్వాత సెగ్మెంట్ చూద్దాం. తర్వాత సెగ్మెంట్ విషయానికి వస్తే మనకి టీవీస్ మాట. నేను టీవీస్ గురించి మాక్సిమం చాలా వీడియోస్ అయితే చేశాను. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి లుక్ చేయండి. సో ఇప్పుడు మటుకు నేనంటే flipkart లో ప్రజెంట్ మంచి డిస్కౌంట్లో దొరికే టీవీస్ ఒక త్రీ టీవీస్ గురించి అయితే నేను చెప్తాను, ఒకసారి దీన్ని కూడా లుక్ చేయండి. సో ఇవి కాకుండా థర్టీ టూ ఇంచెస్లో కానీ, ఫార్టీ త్రీ ఇంచెస్లో కానీ, ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్లో కానీ, సిక్స్టీ ఫైవ్ ఇంచెస్లో కానీ మీకు ఏ టీవీ పర్చేస్ చేయాలన్నా వాటికి సంబంధించిన వీడియోస్ లింక్స్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చూడండి. అక్కడి నుంచి మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. సో ఇప్పుడు మటుకు ప్రజెంట్ flipkart లో మటుకు అవైలబిలిటీలో ఉన్న త్రీ డీల్స్ గురించి అయితే చెప్తాను, ఒకసారి లుక్ చేయండి. అందులో మొదటి టీవీ వచ్చేసి సామ్సంగ్ నుంచి forty three inches four K smart T V అన్నమాట. ఇది మనకి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ model. ఇది మనకి హెచ్డీ టెన్ తో వస్తుంది, స్లీక్ డిజైన్ తో వస్తుంది. సో ఇది మనకి ఫైనల్ గా ఆఫర్స్ అండ్ ఫోన్ మనకి ఇరవై రెండు వేల ఐదు వందలకి మనకి ఈరోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. బడ్జెట్ లో ఎవరైనా టీవీ పర్చేస్ చేయాలంటే దీన్ని కూడా ఒకసారి లుక్ చేయండి. సో ఇప్పుడు మనం తర్వాత టీవీ గురించి చూద్దాం. ఇది వచ్చేసి మనకి షామీ నుంచి fifty inches four K smart T V అన్నమాట. మనకి డాల్బీ విజన్ తో వస్తుంది, డాల్బీ ఆడియోతో వస్తుంది, one twenty H game boost support తో వస్తుంది. ఇది మనకి ఆఫర్స్ అని పోను ఇరవై ఏడు వేల ఐదు వందలకి మనకి ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇప్పుడు తర్వాత టీవీ వచ్చేసి సోనీ నుంచి Sony sixty five inches Bravia two series అన్నమాట. ఇది two thousand twenty five model. ఇది మనకి స్టన్నింగ్ డిజైన్ తో వస్తుంది, టూ ఇయర్స్ మనకి వారంటీతో వస్తుంది. ఇది మనకి ఆఫర్స్ అని పోను ఫైనల్ మనకి సెవెంటీ థౌసండ్ అయితే మనకి ఈ రోజు డీల్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇది Flipkart Diwali sale లో ప్రస్తుతానికి ఆఫర్స్ లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నమాట. సో ఇందులో మీరు ఏది పర్చేస్ చేయాలనుకున్నా కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటే అక్కడ నుంచి పర్చేస్ చేయండి. అలాగే మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇప్పుడు దాకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box for more videos. This Rajesh, see you next video. Signing off.